పంటకు 7,500 15,000 ఇస్తాడు. ఇప్పుడు అది తగ్గించాడు, 12,000 చేసిండు. మరి ఇస్తాడో ఇలా అది కూడా తెలియదు. ఇంకెన్ని కొర్రీలు పెడతాడో అడుగు. సాగు భూమి అంటాడు, ఎన్నో రకాలు అంటున్నాడు. అదేవిధంగా ఏమో రైతు అది ఏడు రైతు భరోసా అన్నాడు. ఇప్పుడు భరోసా ఎంత వస్తుందో తెలియదు. అదేవిధంగా రైతుకు కావాల్సిన పెట్టి మనం పంటలు పండిస్తే మొన్న పంటలు కొనుక్కునే దిక్కులేదు. కేసీఆర్ ఉన్నప్పుడు సింగిల్ విండో ద్వారా ప్రతి గింజ ఇచ్చేది, ప్రతి గింజ కొని వాళ్ళకి డబ్బులు ఇచ్చేది. ఈయన సన్న తొలతనే ఎలక్షన్ అప్పుడు అన్నోట్లకు 500 బోనస్ ఇస్తాడు. ఇప్పుడు ఆ సన్నోట్లకి బోనస్ ఎంత, ఎన్ని పడినాయి, ఎన్ని క్వింటాలు పడినాయి, ఎంత బోనస్ ఇచ్చి చెప్పాలి, అవేం చెప్పాడు. కాబట్టి అన్నీ ఆయన చేసే హామీలు అమలు చేయకుండా మోసం చేస్తున్నాడు. కాబట్టి రైతులను మోసం చేస్తే రైతులు ఆగ్రహిస్తే రాజ్యం ఉండదు. కాబట్టి ఇచ్చిన హామీలను సరిగా నిర్వర్తించు. ఇక తతి హామీలు పెద్ద మనుషులు చెప్తారు, ఎన్నో ఉంటాయి, అన్ని మోసమే. ఎట్లా అవగాహన ఉండే అవగాహన లేక చేసేది తెలియదు. కాబట్టి ముఖ్యంగా మన ప్రాంతంలో రైతులు క్షేమం ఉంటే రాజ్య సమాజానికి అన్నం పెట్టే రైతు సమాజానికి అన్నం పెడతాడు. కాబట్టి ఆ రైతు క్షేమంగా ఉంటేనే బాగా. నువ్వు ఎన్ని హామీలుగా ముఖ్యంగా రైతులకు ఇచ్చే తప్పకుండా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను.
అందరికీ నమస్కారం. చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు వేదిక మీద. గౌరవ మాజీ శాసనసభ్యులందరూ కూడా మాట్లాడాలని ఉంది, మాజీ మంత్రివర్యులు కూడా ఉన్నారు, అందరు మాట్లాడాలని ఉన్నా చాలా మంది ఉదయం నుండి కేటీఆర్ గారి కార్యక్రమానికి కేటీఆర్ గారు మాట్లాడతారని వినడానికి చూడడానికి వచ్చున్నారు. మీ అందరు కూడా ఎక్కువ ఆలస్యం కాకుండా ఎవరేం మాట్లాడినా ఒకటే నిమిషం మాట్లాడతాము. గౌరవనీయులు సోదరులు ప్రవీణ్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను. సభకు నమస్కారం అని మాట్లాడండి, ఒకటే నిమిషం. చాలా మంది ఉన్నారు, ఏమనుకోద్దు. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్. గోపాల్ గారు రండి.
సభకు నమస్కారం. జై తెలంగాణ. అన్నా మీరు కొంచెం అనండి, జై తెలంగాణ. రెండు చేతులతో అనండి, జై తెలంగాణ. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి మరి ఈరోజు మన ముఖ్య అతిథి ఈరోజు జైలుకు పంపించాలని రేవంత్ రెడ్డి ప్రతిరోజు ప్రతి నిమిషం కుట్ర పన్నుతున్నా జైలుకే కాదు ఉరి కంబానికైనా ఎక్కడానికి సిద్ధంగా ఉన్న నా ప్రజల కోసమని ఈరోజు మన కోసం వీరోచిత పోరాటం చేస్తున్న కేటీఆర్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న అందరూ కూడా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా మరి స్థానిక నాయకులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మీడియా మిత్రులు, మరి ముఖ్యంగా ఈరోజు మరి ఇక్కడ షాబాద్ కేంద్రంలో వచ్చిన రైతు సోదరులు, రైతు కూలీ సోదరులు, యువకులందరికీ కూడా మరొకసారి జై తెలంగాణ చెప్తూ, మిత్రులారా, నేను ఒక్కటే విషయం చెప్తా. మోసం చేసినోన్ని జైలు, మోసాలను అడ్డుకున్నోళ్ళని జైలు చెప్పండి. మళ్ళీ అడుగుతున్నా, మన ఇంటి గోడకు పొక్క పెట్టి మన ఇళ్లల్లో అల్మారంలో బంగారం తీసుకుని పోయిన దొంగలను జైలేయాలన్నా, లేకపోతే మన ఇంటిని కాపాడిన వ్యక్తులను జైలేయాలన్నా? ఎవరిని జైలేయాలి? దొంగలను జైలేయాలి, మోసం చేసిన జైలేయాలి. కానీ అలా మోసం ఎందుకు చేస్తున్నారు? మా తెలంగాణ ప్రజల ఆస్తిని ఎందుకు కొల్లగొడుతున్నారు? మా రైతుల భూములను ఎందుకు గుంజుకుంటున్నారని అన్నందుకు ఇలా కేటీఆర్ గారి మీద అక్రమంగా కేసులు పెట్టిండు రేవంత్ రెడ్డి. ఇది వాస్తవం. మిత్రులారా, తెలంగాణలో ఎట్లా కేసులు అవుతున్నాయన్న విషయం ఒక్క నిమిషం మీకు చెప్పాలి. రోడ్డు మీద నడిస్తే కేసులు. పోయిన వారం ఏసీబీ ఆఫీసు నుంచి తెలంగాణ భవన్ కు రోడ్డు మీద నడుచుకుంటూ వస్తే కేటీఆర్ గారి మీద కేసు పెట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మిత్రులారా, భువనగిరిలో మీ అందరి పక్షాన బీఆర్ఎస్ నాయకులందరూ కలిసి కొట్లాడుతుంటే, రైతన్నలకు మోసం చేస్తున్నారు ఎందుకు అని చెప్పి కొట్లాడుతుంటే, కాంగ్రెస్ గుండగాళ్ళు పొద్దున 11 గంటలకు పెద్ద ఎత్తున జులూస్ తీసుకుంటూ పోయి మన బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేసి తెలంగాణకు ప్రాణత్యాగానికి కూడా సిద్ధమై తెలంగాణను తీసుకొచ్చిన కేసీఆర్ గారి ఫోటోను తీసుకొని దాన్ని ముక్కలు ముక్కలు చేసి దాని మీద కాలు పెట్టిన దుర్మార్గులను రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, చప్పట్లు కొట్టాల్సిన బాధ కాదు, రక్తం మరగాల్సిన విషయం ఇది మిత్రులారా. నేను మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి పోలీసులు ఆ గుండగాళ్లను సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు ఏ సీట్లో కూర్చుంటాడో ఆ సీట్లో కూర్చోబెట్టి ఆయన లైవ్ టెలికాస్ట్ ఇచ్చేటట్టుగా ఆయనకు అన్ని సౌకర్యాలు కల్పించి వాళ్ళను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ తీసుకొని పోతారు. మరి రైతన్నలకు రైతు బంధు వస్తలేదు, రైతు రుణమాఫీ జరగలేదు, రైతు కూలీలకు ఇవ్వాల్సిన 12,000 ఇవ్వడం లేదు. గురుకులాల్లో మా పిల్లలు చదువుకుందామని వస్తే 54 మంది పిల్లలకు విషాహారం ఇచ్చి చంపిండ్రని చెప్పి అడుగుతున్న పార్టీని, అడుగుతున్న సోషల్ మీడియా కార్యకర్తలను, యువకులను రాత్రికి రాత్రే 2 గంటలకు 3 గంటలకు ఇళ్లకు వచ్చి లేపుకొని పోయి జైలుకు పంపించిన దుర్మార్గమైన ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. మిత్రులారా, ఒక్కసారి ఆలోచించండి. 50 లక్షల నోట్ల కట్టలతో రెడ్ హ్యాండెడ్ గా బ్యాగుతో దొరికిన వ్యక్తి జైల్లో ఉండాలి. కానీ అలా మన దురదృష్టం ముఖ్యమంత్రి అయిండు. అంబానీ అదానీ దగ్గర నుంచి దొంగచాటుగా 100 కోట్ల రూపాయలు తీసుకొని 12,000 కోట్ల రూపాయల తెలంగాణ ఆస్తిని అదానీకి కట్టుబడుతుంటే ఒక్కడే ఒక్కడు కేటీఆర్ గారు మా తెలంగాణ ప్రజల ఆస్తి మా రైతు కూలీలకు చాకలి కమ్మలి కమ్మరి కుమ్మరి గౌడ ముదిరాజు మున్నూరు కాపు యాదవ మాల మాదిగ లబ్బాల ఎరకల రెడ్డి అందరూ కూడా అన్ని కులాలకు చెందుతుంది. బిడ్డ నువ్వు తీసుకుపోయి గుజరాతీ అదానీ చేతిలో పెడుతున్నావని పోరాటం చేస్తే ఏసీబీ కేసు పెట్టి ఈడీ కేసులు పెట్టి జైలుకు పంపించాలని చూస్తున్నారు. మిత్రులారా, ఇంతకుముందు తమ్ముడు అవినాష్ మాట్లాడిండు, నరేందర్ రెడ్డి గారు మాట్లాడిండు. నరేందర్ రెడ్డి గారు 37 రోజులు జైల్లో ఉన్నాడు. ఆయనను చెర్లపల్లిలో పెట్టిర్రు. మన రైతులను, లగచర్ల రైతులను సంగారెడ్డి జైల్లో పెట్టిర్రు. సంగారెడ్డి జైల్లో హీర్యా నాయక్ అనే రైతుకు గుండెపోటు వస్తే, ఎవరైనా గుండెపోటు వస్తే అంబులెన్స్ లో పెట్టి డాక్టర్ దగ్గర పంపించి అయ్యా ఒక్కసారి నువ్వు ఇంటికి పో నాయన అంటారు. కానీ రేవంత్ రెడ్డి గుండెపోటు వచ్చిన హీర్యా నాయకులు చేతులకు బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకుపోయి అక్కడ కూడా మంచానికి బేడీలు వేసి, రైతుకు బేడీలు వేసి మంచానికి బందీ చేసిన దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి జైలు ఉండాలా, కేటీఆర్ జైలు ఉండాలా? గట్టిగా చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. లగచర్లలో హీరాబాయి, దేవుబాయి, సుశీల, అదే విధంగా జ్యోతి, 9 నెలల గర్భవతి జ్యోతి తన భూమి కోసం పోరాటం చేసింది. ఆ జ్యోతికి ఒక అన్నగా, ఒక హీరాబాయికి, ఒక దేవుబాయికి కొడుకుగా ఈరోజు కేటీఆర్ గారు ఢిల్లీలో వచ్చి మన కొడంగల్ రైతుల కోసం పోరాటం చేస్తే ఈరోజు ఆయనను ఏసీబీ వాళ్ళు, పోలీసులు, ఈడీ పోలీసులు జైలుకు పంపించాలని చూస్తున్నారు. చివరిగా ఒక్కటే ముచ్చట చెప్తున్నా మిత్రులారా, దొంగతనం చేయాలంటే ముందు దొంగ ఇంటి నుంచి వచ్చి సొమ్ము తీసుకొని పోవాలి, గోడకు రంధ్రం వేయాలి, ఇంట్లోకి రావాలి, తాళం పగలగొట్టాలి, అల్మారా తీయాలి, అల్లకెళ్ళి బంగారం వెండి తీసుకొని పోతేనే వాడు దొంగ అవుతాడు, అవునా కదా? పోలీసు వాళ్ళు దొంగలు పట్టుకోవాలంటే దొంగ ఇంటికి పోయి అల్మారాలో ఉన్న బంగారం ఎక్కడున్నది, వెండి ఎక్కడుంది అడగాలి, అంతేనా కదమ్మా?
అవునా కదా? మరి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమి కేసు పెట్టిండ్రయ్యా అంటే, కేటీఆర్ గారు ఈ రాష్ట్రంలో వేల మందికి ఉద్యోగాలు ఇప్పించడానికి లక్షల కోట్ల పెట్టుబడి తీసుకొచ్చి ఈ దేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దాలని రాత్రింబవళ్ళు ఇప్పుడు కార్లో వస్తుంటే వారు చెప్తున్నారు ఎన్ని కష్టాలు పడ్డారు. ఈ విదేశాలకు పోయి నిద్రలేని రాత్రులమ్మ ఎట్లుంటుందంటే విదేశాలు ఇక్కడ పొద్దునైతే అక్కడ రాత్రి అవుతుంది, అక్కడ రాత్రి అయితే ఇక్కడ పొద్దునైతుంది, నిద్ర వస్తుంటది. ఎన్నో చీత్కారాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఈసడింపులు అవన్నీ కూడా తట్టుకొని ఒక్కడే ఒక్కడు ప్రపంచంలో 7 దేశాలకు మాత్రమే పరిమితమైన ఫార్ములా ఈని మన దగ్గరికి తీసుకొచ్చి మన దగ్గర వేల కోట్ల రూపాయల సంపద తీసుకొచ్చి ఎన్ని రోజులని కూలి పని చేస్తాం? మన అవ్వలు కూలి పని చేసిండ్రు, మన అమ్మమ్మలు కూలి పని చేసిండ్రు, అదే కొడవళ్ళు కట్టుకొని కూలినాలు చేసుకుంటా బతికినాం, అదే రేషన్ కార్డు బియ్యంతోనే బతుకుతున్నవి. ఇంకెన్ని రోజులు బతకాలి? కొడవళ్ళు పట్టిన చేతులు రేపు కంప్యూటర్లతో ఆడుకోవాలి, కార్లను తయారు చేయాలని చెప్పి కేటీఆర్ గారు రాత్రంతా నిద్ర లేకుండా పనిచేస్తే రేవంత్ రెడ్డి ఇలా వారిని జైలుకు పంపించాలంటున్నాడు. ఒక్క పైసా దొరకలేదు, ఒక్క కేసు కూడా పెట్టే పరిస్థితి లేదు. అలాంటి వ్యక్తిని ఈరోజు జైల్లో పంపించాలని చూస్తున్నాడు. నిజంగా ఈ తెలంగాణలో 3.5 కోట్ల మందిని మోసం చేసిన వ్యక్తి ఎవరు? గట్టిగా చెప్పండి, రెండు చేతులెత్తి చెప్పండి. అమ్మా సగం మంది ఎత్తుతలేరు అంటే వస్తున్నాయా పైసలు? రెండు చేతులెత్తి చెప్పండి, ఎవరు తెలంగాణను మోసం చేసింది? ఎవరు జైల్లో ఉండాలి? తెలంగాణను తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? కేసీఆర్. తెలంగాణను ప్రపంచ పటంలో నిలిపిన వ్యక్తి కేటీఆర్. అలాంటి వ్యక్తులను ముఖ్యమంత్రి పీఠం మీద చూడాల్సిన అవసరం అర్జెంటుగా ఉన్నదని చెప్తూ, మరి ఈ రోజు నుంచి మన ఇళ్ళకు పోయి మనకు జరిగిన మోసం, మన నాయకుల మీద జరుగుతున్న కుట్రలు, చెయ్యని నేరానికి మన కోసం ప్రాణ త్యాగానికి సిద్ధమైన కుటుంబాన్ని జైళ్లకు పంపిస్తున్న విషయాన్ని రచ్చ బండల మీద కానీ, పొలాలలో కానీ, నాట్లేసేటప్పుడు కానీ, కల్లాల దగ్గర కానీ, మార్కెట్ల దగ్గర కానీ, ఆటో స్టాండ్ల దగ్గర కానీ, ప్రతి చోట కూడా, పెళ్లిళ్ళ దగ్గర కానీ, చావుల దగ్గర కానీ, ప్రతి చోట కూడా మన తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని, మన నాయకుల మీద జరుగుతున్న కుట్రల గురించి మాట్లాడాలని చెప్తూ మరొక్కసారి మీ అందరికి కూడా జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
Thank you అండి ప్రవీణ్ గారు. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
కనిపిస్తలేదంట వాళ్ళకి. ఇక మైకులు తీయాలి కదమ్మా వాళ్ళు కూడా కెమెరా.
గౌరవనీయులు ఎన్ని కేసులు పెట్టినా భయపడకుండా మీ పక్షాన పోరాటం చేస్తూ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన భవిష్యత్ నాయకుడు, మన కార్యనిర్వాహక అధ్యక్షుడు పెద్దలు కేటీఆర్ గారికి, గౌరవనీయులు నిరంతరం రంగారెడ్డి జిల్లాను అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి మన అక్క సబితా ఇంద్రారెడ్డి గారికి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, మహమూద్ అలీ గారికి 35 రోజులు జైల్లో ఉండి భయపడకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చి జైల్లో మళ్ళీ పెట్టిన పోతా అని చెప్పి సిద్ధంగా ఉన్నటువంటి నరేంద్ర రెడ్డి గారికి, వేదిక మీద చాలా మంది పెద్దలను క్షమించాలి.
అందుకెళ్ళి ఒకరిని రమ్మని, అందుకెళ్ళి ఒకరిని రమ్మంటే.
ప్రతి ఒక్కరికి, కార్తిక్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, కౌశిక్ రెడ్డి గారికి, నవీన్ రెడ్డి గారికి, అంజన్నకు, ఆనంద్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అక్క ఒక్కసారి తెలంగాణ రాకముందు మన ఇంటి పరిస్థితి ఎట్లా ఉండే, మన ఊరు పరిస్థితి ఎట్లా ఉండే ఒక్కసారి యాద పెట్టుకోవాలి. మర్చిపోయినందుకే ఇవాళ మళ్ళీ మనం ఎదుర్కోవాలంటే మళ్ళీ వెనకట్లాగా పరిస్థితి వచ్చింది. కేసీఆర్ గారు లేనప్పుడు, తెలంగాణ రానప్పుడు ఇదే రంగారెడ్డి జిల్లాలో మహబూబ్నగర్లో తాగడానికి నీళ్ళు లేక మా అక్కలు 2-3 కిలోమీటర్ల బిందె పట్టుకొని పోయి వస్తుంది. స్నానం చేయడానికి కూడా ఒక బకెట్లో ముగ్గురు ముగ్గురు స్నానాలు చేసే పరిస్థితి ఉండే. 200 పెన్షన్ ఉండే. రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ జిల్లా నుంచి బొంబాయి, పూణే పోయి బతుకుతుంటుంది అక్కడ. ఇలా బొంబాయిలో 6-7 కాన్స్టిట్యున్సీలు మన మహబూబ్నగర్ రంగారెడ్డి జిల్లాలో అయితే గెలిచే పరిస్థితి ఉంది అక్కడ. అంటే 14 లక్షల మంది వలసపోయినటువంటి పరిస్థితి, ఉద్యోగాలు లేక, పంటలు వండక దీనాది దీనంలో ఉంటుంది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చుకొని తెలంగాణ డెవలప్ చేసిన తర్వాత ఈరోజు ఈ 10 సంవత్సరాల్లో 200 పెన్షన్ 2000 చేసి రైతు బంధు వచ్చి, ఆ రోజు కరెంట్ లేక కష్టాలుండే, పిండి గిరిజనులు లేకుండే కరెంటు 24 గంటలు కరెంట్ ఇచ్చి ఇలా వస్తుంటే ఇండస్ట్రీ చూపించారు. 20 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం ఇదే చేయాలా, ఇదే ఈ ప్రాంతం.